హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరంతా బాగుండాలని దేవుని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఇదిగోండి, ఇదైతే మొన్న జనరల్ అపోలో హాస్పిటల్ చూపించాను కదండి. ఇదైతే మెయిన్ బ్లాక్ అపోలో అండి. నేను చెప్పాను కదండి, అవసరాన్ని బట్టి రెండు చోట్ల నేను చూ ట్రీట్మెంట్ తీసుకుంటానని. కానీ అండి, ఆల్మోస్ట్ నేను రెగ్యులర్ చెకప్స్ అయితే మటుకు ఇక్కడే తీసుకుంటానండి, మెయిన్ అపోలోలో. అంటే ఇంకా అట్లా అలవాటు అయిపోయింది చాలా, ఒక ఐదారేళ్ల నుంచి. ఇంక ఇక్కడైతే కొద్దిగా ఫీజు ఉంటుందండి. అక్కడ జనరల్లో ఫ్రీ, కానీ ఇక్కడ ఫీజు ఉంటుంది. అంటే చిన్న చిన్న సిక్ అయినప్పుడు చేసినప్పుడు జనరల్కే వెళ్తుంటాను నేను కూడా. కానీ ఇంకా రెగ్యులర్ చెకప్ మాత్రం నేను కంపల్సరీ ఇక్కడే చూపెట్టుకుంటానండి. ఆ సిక్స్ మంత్స్కి అవ్వనివ్వండి, వన్ ఇయర్కి అవ్వనివ్వండి. ఇక్కడ డాక్టర్ గారి ఫీజు వచ్చి, అంటే నేను చూపించుకునే డాక్టర్ గారి ఫీజు వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. మరి ఇంకా వేరే వాళ్ళది నాకు పెద్దగా అయితే ఐడియా లేదు. ఉంటుందండి. చూడండి ఎలా ఉందో, ఎంత పెద్ద హాస్పిటల్, హాస్పిటల్లా ఉందా చూడండి. కాసేపని ఇక్కడ కూర్చోవాలనిపిస్తుంది. చూడండి అందరూ కూడా ఎలా కూర్చున్నారో హాస్పిటల్లో చూడండి. బా బాగుంటుందండి ఇట్లా కూర్చోవడం కానీ. ఇదంతా రిసెప్షన్ అండి. ఇక చూసారండి, ఇక్కడ పైన కూడా ఫుడ్ సెక్షన్ ఉంటుందండి. మళ్ళీ నేను చూ నేను మొన్న చూపించిన మిల్లెట్ మార్వల్స్ కాకుండా పైన కూడా ఫుడ్ సెక్షన్ ఉంటుందండి. ఇక్కడ కూడా మిల్లెట్స్తో చేసినవి దొరుకుతాయి. అట్లనే అదే విధంగా మళ్ళీ మామూలుగా వేరే ఐటమ్స్, కాఫీ అన్నీ ఉంటాయండి పైన. కొద్దిగా కాస్ట్లీ ఉంటుందిలేండి ఇక్కడ. అయినా కానీ ఆ టైంకండి ఇంకా ఆకలికి బాధపడకుండా ఇంకా ఏదో ఒకటి తీసుకొని చాలామంది తింటుంటారు ఇక్కడ. అంటే మా ఆల్మోస్ట్ మెయిన్ అపోలోకి వచ్చే వాళ్ళంతా విఐపీసే ఉంటుంటారు కదండి. ఆల్మోస్ట్ మెయిన్ అపోలోకి వచ్చే వాళ్ళు పొలిటీషియన్స్, ఫిల్మ్ స్టార్స్, అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉండేది కూడా వీళ్ళే కాబట్టి అండి ఆల్మోస్ట్ వాళ్ళు వస్తారు. ఇదిగోండి, ఇదైతే అపోలో ఫార్మసీ. వీళ్ళు రాసిన మెడిసిన్స్ ఏమైనా ఉంటే నేను ఇక్కడే తీసే తీసేసుకుంటానండి. ఇదిగో చూడండి, మొన్న అయితే ఇక్కడ అన్ని మొక్కలు ఉంటాయండి సైడ్కు. మరి ఎందుకు ఈ గ్రీన్ కవర్ కట్టారో తెలియదు. చాలా బాగుంటాయి అన్ని మొక్కలు ఇట్లా వాల్కి అతికిచ్చినట్టుగా ఇంకా అట్లా ఉంటాయి అన్నమాట ఇక్కడ మొక్కలు. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ కొన్ని కొన్ని ఇట్లాగా. ఇదిగోండి ఇంకా ఈ అమ్మాయి అయితే నాకు తెలిసిన అమ్మాయి అండి. చూడంగానే మేడం ఇక్కడికి వచ్చారని పరిగెత్తుకొని వచ్చిందండి. అప్పుడప్పుడు స్కూల్ దగ్గరకు వచ్చి కూడా హెల్ప్ చేస్తుంది. అమ్మాయి పేరు ఉజాల. నాకు ఇక్కడ అపోలో హాస్పిటల్కి వస్తే అండి ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు కనిపిస్తూనే ఉంటారండి. కంపల్సరీ పలకరిస్తారు వచ్చి, మేడం బాగున్నారని. మొన్నైతే జనరల్లో ల్యాబ్లో ఒక అమ్మాయి కనబడింది. ఆ అమ్మాయి అయితే అక్కడ వాళ్ళకి చెప్తుంది, మేడం మా మేడమే మేము చిన్నప్పటి నుండి చూసామని. అట్లా ఎవరైనా పలకరించినప్పుడు భలే సంతోషం అనిపిస్తుంది అండి. చాలామంది అయితే చాలా మటుకు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఉజాల ఆ ఫార్మసీలో ఉంటుంది కదా, అట్లాగే ఇదిగో ఇంకెవరో ఒకరండి కనిపిస్తుంది. ఇదిగో చూడండి ఎంత గ్రీనరీ ఎలా ఉందో. ఇదిగోండి చూసారా, చూస్తూనే ఉండండి.
ఇక్కడ నుంచి ఇంకొక ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి మళ్ళీ చూడండి. ఇవంతా మీరు చూస్తారని నేను చూపిస్తున్నాను. మొన్న అయితే చూపించాను కదా. జనరల్ ఇక్కడ నుంచి నాకు తెలిసి కార్డియాలజీ అవన్నీ ఉంటాయి అనుకుంటా, ఏవో ప్యాకేజెస్ కూడా ఉంటాయి. నాకు ఎప్పుడో చూసినట్టుగా గుర్తండి. ఇదిగోండి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. హాస్పిటల్ ఎన్ని తింటామో ఏం చేస్తామో, వచ్చే రోగాలు కూడా ఈ రోజులలో అట్లాగే ఉన్నాయండి. ఎవరి రేంజ్ని బట్టి వాళ్ళ హాస్పిటల్స్, ఎవరి ఏజ్ని బట్టి వాళ్ళ హెల్త్ ఇష్యూస్. ఇంకేం చేస్తామండి, కష్టాలు కానీ మంచి కానీ చెడు కానీ జబ్బులు కానీ మనుషులకే కదండి వస్తాయి. ఇదిగోండి మిల్లెట్ మార్వల్స్ మనం చూపించాను కదా, ఇక్కడే కూర్చొని తిన్నానండి. ఇది అసలు ఆల్మోస్ట్ జనరల్లో ఉండేదండి, మరి ఎందుకు ఇక్కడికి మార్చారో తెలీదు. ఇది ఫిల్మ్స్లో ఉంటారు ఆయన, ఎవరు సారు, భరత్ సార్ అనుకుంటా. ఆయన ఫిల్మ్స్లో ఉంటారు, అలాగే కార్డియాలజిస్ట్ కూడా అనుకుంటా ఆయనది అంటారు. మరి నేను అంటే అనడం విన్నాను. ఇంక ఈ లోపల ఈ హాస్పిటల్లే పెద్దదండి, ఒక సెవెంటీ ఎకర్స్ ప్రాంగణం అనేవాళ్ళు ఇంతకుముందు. ఇక్కడ ఏదో గుడి కూడా ఉంది చూడండి. ఇప్పుడు అప్పుడే సెవెంటీ ఎకర్స్ అంటే ఇప్పుడు జనరల్ కూడా కలిపారు కాబట్టి ఇంకా పెద్దది అనుకుంటా అండి. అది రీసెర్చ్ సెంటర్ లాగా. ఇంకా మళ్ళీ ఇక్కడ చాలామంది పెద్ద మెడికల్ కాలేజ్ కదండి, మెడికల్ కాలేజ్ కూడా ఒకసారి అయితే జీవిత రాజశేఖర్ గారు అమ్మాయిని కూడా నేను ఇక్కడే చూసాను. ఆమె ఇక్కడే ఫోటో కూడా దిగానండి, ఇప్పుడు లేదు. ఇంకా అట్లా ఇట్లా చాలామంది కూడా ఉన్నారండి. మామూలుగా నర్సెస్ ఎక్కువ నాకైతే ఇక్కడ కేరళ కేరళ నుండి వచ్చిన నర్సులు కనిపి కనిపిస్తారండి. నర్సులు అలాగే ఇంకా అందరండి. చాలా ఎప్పుడు బిజీ బిజీగా ఉంటుంది హాస్పిటల్. ఇదిగోండి ఇక నేను వెళ్ళేది లోపల ఉండేది అని చెప్పాను కదండి, అది మారింది. ఇక్కడ ఒక ర్యాంప్లా ఉంటుందండి, ఇంక ఇట్లా నడుచుకుంటా వెళ్ళాలి. ఇంకా కొత్తగా అనమాట అసలు అది ఈ బ్లాక్. ఇంకా సరేలే చూద్దామని ఇంకా కాస్త మనకు వాకింగ్గా కూడా ఉన్నట్టుగా ఉంది అని ఇంకా అంటే ఫస్ట్ అయితే లోపల ఉండేది, ఇప్పుడు ఈ డౌన్లో చూడండి ఎంత డౌను, ఒక ర్యాంప్ మీద నుంచి ఇంకా నడుచుకొని నడుచుకొని వెళ్ళాను. వచ్చేసిందండి, నేను వెళ్ళాల్సిన బ్లాక్ కూడా వచ్చేసింది. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాను నేను. ఇక్కడైతే సార్ ఫీ వచ్చేసి చెప్పాను కదండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. బాగానే చూస్తారు. అంటే ఫస్ట్ ఎయిట్ హండ్రెడ్ ఉండేదండి, ఎయిట్ హండ్రెడ్ నుంచి ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు వచ్చింది ఇప్పుడు. ఇంకా అయినా సరేలే ముందు నుంచి ఇంకా మనం రెగ్యులర్ చెకప్స్ ఇక్కడే కదా, ఇంకా ఫీజు పెరుగు ఫస్ట్ ఎయిట్ హండ్రెడ్, తర్వాత థౌజండ్, తర్వాత ట్వెల్వ్, ఇప్పుడైతే ఫిఫ్టీన్ అనుకోండి. ఇంకా ఇక్కడ కూడా ఒక కాఫీ షాప్ ఉంది చూడండి, అదిగోండి వెనకాల.
ఇంకా ఇట్లా వస్తూనే ఉన్నాను. ఇంకా బ్లాక్ అయితే దొరికింది, చూపెట్టుకున్నాను. రిపోర్ట్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి అని అని అన్నారు. ఇదిగోండి మళ్ళీ వచ్చి కాసేపు ఈ మిల్లెట్ మార్వల్స్ దగ్గర అట్లా చుట్టుపక్కల చెట్లు ఉన్నాయి కదండి, బాగా అనిపించి కాసేపు అలా కూర్చున్నాను. దీని వెనకాల గుడి ఉందండి. చాలా షూటింగ్స్ జరిగాయి మేము వచ్చిన కొత్తల్లో అయితే. ఇంకా వెనక వరకు ఇంకా వెళ్ళలేక చూపి దీని వెనకే ఉందండి గుడి ఒకటి. ఇంకా హాస్పిటల్స్లో నేను ఆల్మోస్ట్ గుళ్ళు, చర్చెస్ ఇవన్నీ చూస్తానండి. అంటే డాక్టర్ అయినా ఎవరైనా ఎంత చదివిన వాళ్ళైనా ఏ ఆపరేషన్స్ చేసినా కూడా ఫైనల్గా బ్రతికించాల్సింది దేవుడే కదండి, అంతే. అందుకోసమని నేను చాలా హాస్పిటల్స్ మాత్రము ఈ మందిరాలు చూడడం జరిగింది. ఇదిగోండి, ఇది ఇంకా మళ్ళీ మెయిన్ హాస్పిటల్ వెళ్ళే రూటేనండి. ఇవన్నీ మెడికల్ కాలేజు, ఏదో జిమ్ సెంటరు, నర్సెస్కి సంబంధించింది. అలాగే కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది చూడండి. అంటే డాక్టర్స్వి వచ్చే పేషెంట్స్వి కూడా అంతా హయ్యర్ అఫీషియల్స్ కదండి మెయిన్ అపోలో అంటే ఇది. అయితే ఇక్కడ ఒక స్పెషాలిటీ కూడా ఉందండి. ఇక్కడ కొంతమంది డాక్టర్స్ ఏంటంటే జనరల్లో రాయించుకొని ఇక్కడికి వస్తే స్పెషలిస్టులు, అక్కర్లేని స్పెషలిస్టులు కూడా మామూలుగా పదిహేను వందలు ఫీజు అన్నాను కదండి. కొంతమంది మరి సేవాభావంతో ఐదు వందలకు కూడా చూస్తారండి. మనం జనరల్లో రాయించుకొని రావాలన్నమాట. ఇంకొక స్పెషలిటీ కూడా అండి. ఏం స్పెషలిటీ అంటే సర్జరీస్ అవి ఉంటాయి కదా, అక్కడ కొంతమంది మెయిన్ డాక్టర్స్ లేకపోయినా ఈ అపోలో నుంచి వచ్చిన మెయిన్ డాక్టర్స్ జనరల్లో ఆపరేషన్ చేసి ఆ రేటుకే కూడా చేసేవాళ్ళు ఉన్నారండి కొందరు, అందరూ డాక్టర్స్ కాదు. అంటే ఇక కొందరికి సేవాభావంతో పోనీలే ఏముందిలే అని చెప్పేసి అని. అంటే ఇక్కడ సపోజు ఒక ఫైవ్ ల్యాక్స్ ఆపరేషన్ అనుకోండి, ఏదో ఇంకా అక్కడికి జనరల్లోకి వచ్చేసి ఏదో ఒక ఫిఫ్టీ థౌజండ్ ఎంతో అని ఆయన ఛార్జ్ మటుకు మరి లేకుండా ఇక్కడ రేట్లు లేకుండా అంత ఖర్చుతో కూడా చేసే డాక్టర్స్ కొందరు ఉన్నారు. ఎలా చెప్పగలుగుతున్నానంటే అది నేను చెప్తానులేండి ఇంకొక మరో మరొక వీడియోలో కూడా. ఇంకా నాకైతే ఇక్కడే అలవాటు అయిపోయింది అండి. వేరే ఎక్కడికి ఏ హాస్పిటల్ నాకు వెళ్ళాలనిపించదు. మరి మేము ఇదిగోండి, ఇదైతే ఎంట్రన్స్ అండి, మెయిన్ అపోలో ఎంట్రన్స్ అనమాట. ఇంకా మీరంతా కూడా చూస్తారు కదా అన్న ఉద్దేశంతో ఇదంతా నేను చూపిస్తున్నాను. జనరల్ చూపించాను, ఇది కూడా చూపించాను. ఇక్కడ ఉన్న స్పెషాలిటీ కూడా ఇదనమాట. ఏంటంటే మెయిన్ నుంచి కూడా ఇంకా డాక్టర్స్ వచ్చి అయితే అక్కడ కూడా చేస్తారు. ఇదిగోండి లోపలైతే ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి ఫస్ట్ నేను చూపించుకునే బ్లాక్ లోపలే ఉండేది, ఇప్పుడు మటుకు మారిందండి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో.
కొన్ని కొన్ని అప్పట్లో కూడా సేవాభావంతో చూసేవారులేండి ఫ్రీగానే ఈవినింగ్ టైమ్స్లో అట్లా. ఇప్పుడు లేదు కానీ అప్పుడైతే ఈవినింగ్ టైమ్స్ అట్లా ఫ్రీగా చూసేవాళ్ళు మెయిన్లో కూడా. అంటే ఇంక ఇప్పుడు లేదంటే ఆల్రెడీ జనరలే కట్టేశారు కదండి అన్ని విభాగాల డాక్టర్లను పెట్టి, అందుకోసం అనమాట. ఇదిగోండి ఇంకా చాలా ఫీజెస్ అనుకుంటా. మనం అత్యవసరంగా వస్తే ఎమర్జెన్సీలో కూడా నార్మల్ పీపుల్కి కూడా అండి ఎమర్జెన్సీలో ప్రథమ చికిత్స అయితే అందిస్తారండి. ఇంత కాస్ట్లీ అయినా కానీ ఎంట్రన్స్లో ప్రథమ చికిత్స అయితే అందిస్తారు. మీకు ఉపయోగపడిందనే అనుకుంటున్నాను నేను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తుంటే వీడియోని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ కోసమే ఇదంతా చూపిస్తున్నానండి నేను. మొన్నది ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి కూడా డాక్టర్స్ వచ్చి అక్కడ ఆపరేషన్ చేసి తక్కువ రేట్లో చేస్తారని చూపించాలనుకున్నానండి. Thank you అండి మీ అందరికీ. Thank you. Bye.